జై శ్రీరామ్. నేను మీ ఉంగరాల ఆదివిష్ణు. తెలుగు ప్రజలందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు వాడుకు భా వాడుక భాష అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడైనటువంటి గిడుగు వెంకట రామ్మూర్తి గారి జయంతిని ఈ రోజున మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. తెలుగు భాష ఎంత గొప్పది అంటే శ్రీకృష్ణదేవరాయలు వారు ఒక మాట అన్నారు, జనని సంస్కృతంబు సకల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స. అటువంటి ఈ తెలుగు భాష మనం ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆంగ్ల భాష అవసరమే ప్రస్తుత సమాజంలో, ప్రపంచంలో. కానీ అదే సమయంలో తెలుగు భాషను, మాతృభాషను మనం మర్చిపోకూడదు. మాతృభాష యొక్క గొప్పతనాన్ని గురించి మహాసహస్రావధాని తెలుగు నాట తన ప్రవచనాలతో తెలుగు జాతిని ప్రభావితం చేస్తున్నటువంటి మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు ఒక చక్కని పద్యాన్ని రాశారు. దాన్ని ఈ సందర్భంలో మనం సంస్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ భాష పోషించుటే భాగ్యమని ఎంచి కేల పల్లకి నెత్తె కృష్ణ విభుడు, ఏ భాష మేల్గోరి ఇంగ్లీషు దొర బ్రౌను తాటాకులకు గ్రంథ దర్పమిచ్చే, ఏ భాష వారలకేక రాష్ట్రము గోరి పొట్టి శ్రీరాములు పుట్టి మునిగే, ఏ భాష గౌరవం ఇనుమడింపగజేయ రథమెక్కి చాటించే రామరావు, అట్టి మన భాష హృదయము పట్టుకొనుడు, ఒట్టి పరభాషపై మోజు వదలుకొనుడు, మమ్మి డాడీల మాటలు మానుడయ్యా, అమ్మ నాన్నల అనురాగ మందుడయ్యా అని గరికిపాటి వారు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. అంచేత ప్రతి ఇంటిలో కూడా ఏదైతే మన భారతీయ సంస్కృతికి, సనాతన ధర్మానికి పట్టుగమ్ములుగా మన భారతీయ ఋషి పరంపర మనకు అందించినటువంటి అపురూపమైనటువంటి సాహిత్య సంపద, పురాణ వాంగ్మయము ఉన్నాయో అటువంటి రామాయణ భారత భాగవతాదులను ప్రతి ఇంటిలో కూడా మనం కొని పెట్టుకుని మన యొక్క మనం చదవడము, మన పిల్లల చేత చదివించడం, భవిష్యత్తు తరాలకు ఈ వారసత్వ సంపదను అందించవలసినటువంటి కర్తవ్యం మన పైన ఉంది.
మరి ముఖ్యంగా కవిత్రయ భారతము, పోతన మహా మహాత్ముడు రచించినటువంటి, పోతనామాత్యుడు రచించినటువంటి ఆంధ్ర మహాభాగవతము తెలుగు సాహిత్యానికే మరి మకుటాయమానంగా ఆ గ్రంథాలు విరాజిల్లుతూ ఉన్నాయి. అటువంటి గ్రంథాలను ప్రతి ఇంట్లో కూడా పెట్టుకుని చదువుకుని వాటి యొక్క సారాన్ని గ్రహించి మన యొక్క జీవితాల్ని సార్థకం చేసుకోవాలని కోరి ప్రార్థిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నా యొక్క ప్రయత్నాన్ని ప్రోత్సహించమని కోరుకుంటూ మీ ఉంగరాల ఆదివిష్ణు. జై శ్రీరామ్.